న్యూరాలజీ విభాగంలో నెల్లూరు జిల్లా ప్రజలకు విశేష సేవలందిస్తున్నారు డాక్టర్ బిందు మీనన్. బిందు మీనన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామాల్లో మెుబైల్ వాహనం ద్వారా ఉచిత వైద్యం, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బ్రెయిన్ స్ట్రోక్, మూర్ఛ వ్యాధి ఇలా మొత్తంగా పది రకాల వ్యాధులకు చికిత్స అందిస్తున్న ఆమె సేవలకు గాను మాజీ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డులు అందుకున్నారు. కేరళ రాష్ట్రానికి చెందిన ఈమె మధ్యప్రదేశ్లో వైద్య విద్యను అభ్యసించారు. నెల్లూరు జిల్లాలో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉచిత వైద్య సేవలందిస్తున్న డాక్టర్ బిందు మీనన్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
అన్ని రంగాలలో మహిళలు ముందు ఉండాలని చెప్పి కోరుకుంటారు డాక్టర్ బిందు మీనన్ గారు. వీరు న్యూరాలజీ స్పెషలిస్ట్గా అనేక గ్రామీణ ప్రాంతాలలో సేవా కార్యక్రమాలు కూడా కొనసాగిస్తున్నారు. ఇరవై సంవత్సరాలుగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో కూడా ఈ సర్వీస్ను అందజేస్తున్న బిందు మీనన్ గారితో మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నేను ఈరోజు ఇలాగ ఉంటే మా మమ్మీ డాడీ వల్లే. దాంట్లో మమ్మీ ఇంట్లో హౌస్ వైఫ్ అయినా చదువు అయినా కానీ మనకి ఎలా ఉండాలి అదన్నీ నేర్పించేది. సో డిసిప్లిన్, పర్సివిరెన్స్, మనం ఏది అనుకుంటే అది ఒకరోజు జరగకపోతే మళ్ళీ అది వదలడం కాదు, మళ్ళీ అది దాన్ని మనం ఎలా చేయాలి, ఎలా మార్చి చేయాలి, ఏదైనా వేరే మనతో మిస్టేక్ జరిగిందా దాంట్లో చేంజ్ చేసేసి మీకు ఇష్టం ఉంది అయితే మీరు ముందుకెళ్ళాలి. నేనైతే యాక్సె ఒక న్యూరాలజిస్ట్ అయినా ఫిలాంథ్రఫిక్ యాక్టివిటీ సేవా కార్యక్రమాల్లో మనం doctor Bindu Menon foundation two thousand థర్టీన్లో start చేశాను. First free camps, awareness programs, దానికి ఆల్మోస్ట్ ఇప్పుడు two hundred and fifty camps, free camps, two hundred and fifty above awareness programs చేశాను. అప్పుడు ఆ న్యూరాలజీ ఆన్ వీల్స్లో మనం we reach, we teach, we treat. We reach అంటే మనం ఇక్కడ అర్బన్ నుంచి రూరల్కి వెళ్తాను. We teach అంటే అందరూ వచ్చేస్తారు, మొత్తం గ్రామంలో అందరు జనాలు, పేషెంట్స్, రిలేటివ్స్, కేర్ గివర్స్ మామూలుగా అందరు వచ్చేటప్పుడు అక్కడ ఒక ట్వంటీ మినిట్స్ వాళ్ళకి పక్షవాత మూర్ఛ వ్యాధి గురించి మనం చెప్పడం జరుగుతుంది. We treat is last form. వాళ్ళ బీపీ, షుగరు, స్ట్రోకు, పార్కిన్సన్, నరాల ప్రాబ్లము, మైగ్రేను, మూర్ఛ వ్యాధి ఇదన్నీ వాళ్ళకి స్క్రీనింగ్ జరిగి కొంతమందికి కొన్ని రోజు ట్రీట్మెంట్ ఇవ్వడం, మిగతా వాళ్ళకి మనం పక్కన పిహెచ్సి సెంటర్లో ఈ ట్యాబ్లెట్స్ జీవితాంతం మింగాలి, ఎందుకంటే ట్రీట్మెంట్ గ్యాప్ ఉండకూడదు అలా చెప్పడం. కొంతమంది అక్కడ కాదు అంటే మనం మన ఫౌండేషన్లో వాళ్ళు రమ్మ రమ్మని చెప్తాను. మంత్లీ మనం వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చేది.
మొబైల్ సర్వీస్తో పాటు అదేవిధంగా వాట్సాప్ గ్రూపులలో కూడా మీకు ఎవరైనా సలహాలు ఇలాంటివి కూడా వైద్యపరంగా అడుగుతున్నారు. ఇప్పుడు ఇంకా ఈ విధంగా ఇంకా ఏమైనా భిన్నంగా చేయాలనుకుంటున్నా, ఇంకా ఇలాంటి ఏమైనా చేస్తున్నారు?
టెక్నాలజీని లివరేజ్ చేసి మైగ్రేన్కి యాప్, పక్షవాతానికి యాప్, మూర్ఛ వ్యాధికి యాప్, స్ట్రోక్ కనెక్ట్ ఒక యాప్ కూడా తయారు చేశాను. కానీ మా ఉద్దేశం ఏముంది, ఈ అర్బన్ రూరల్ డివైడ్ ఉంది, సిటీ అండ్ గ్రామంలో ఒక డిఫరెన్స్ ఉంది. మన అందరు న్యూరాలజిస్ట్ మనం ఇక్కడ అర్బన్ ఏరియాస్లో ఉన్నాను, కానీ we can connect to them. మనం ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి అది గవర్నమెంట్ హెల్ప్ సపోర్ట్ ఉంటే మాకు ఐడియాస్ అయితే ఉన్నాయి ఎలాగ మనం కనెక్ట్ చేయగలుగుతాను. Tele health, tele mobile, tele consultation, స్ట్రోక్ కనెక్ట్, పేషెంట్స్కి యాప్ ఉంటే వాళ్ళు ఏ ఏది హాస్పిటల్లో కావాలంటే వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఇమీడియట్ టైం సెన్సిటివ్కి అన్నీ ఉంటుంది. Hopefully if that is possible, that will be the next step. మాది అదే ఉంటుంది. మాకు ఫౌండేషన్కి World Federation of Neurology, American Academy of Neurology కొన్ని ఫండ్స్ ఇచ్చారు. దాంతో మనం ఇది నడుపుతున్నాను. ఎస్, ఫండ్స్ ఎప్పుడు కావాలి. ఎంతోమంది ఆర్గనైజేషన్స్ బయట ఉన్నారు. వాళ్ళు హెల్ప్ చేస్తే, వాళ్ళు కొలాబరేట్ చేస్తే ఇంకా మనం చేయగలుగుతాను. లేదంటే కొన్నిసార్లు గ్యాప్ అవుతుంది. So all awards are dear to me. అంటే almost fifty seven fifty eight awards ఉన్నాయి. దాంట్లో ఇంటర్నేషనల్ అవార్డ్స్, నేషనల్ అవార్డ్స్ అన్నీ మా స్టడీస్, రీసెర్చ్, పబ్లికేషన్స్ దాని గురించి కొన్ని ఉన్నాయి. కొన్ని మన సోషల్ యాక్టివిటీస్, సేవాకి చేసేది కొన్ని అవార్డ్స్ ఉన్నాయి. So mix and match awards ఉన్నాయి. యాక్చువల్లీ మాకు ఒక డ్రీమ్ ఉంది, నెల్లూరున స్ట్రోక్ ఫ్రీ చేయాలి. నేను ఒక్కటే ఏమీ చేయలేకపోతున్నాను. అంటే హ్యాండ్స్ టైడ్, పేషెంట్స్ వర్క్, మన ఎమర్జెన్సీ వర్క్స్ అన్నీ ఉన్నాయి. In the capacity of being in these organizations కాకుండా నెల్లూరు మాకు భలే ఇష్టం. ఎందుకంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను కాబట్టి నెల్లూరులోనే అట్లీస్ట్ ఏదో ఒకటి చేంజ్ చేయగలుగుతానా, అది ఒక ప్రయత్నం, ఒక ఆశ అది ఉంది. Hopefully at some point of time అది చేయగలుగుతాననే అనుకుంటాను.
వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకోవాలని, మహిళలు అన్ని రంగాలలో కూడా ముందుండాలంటే ఒక ప్రత్యేకమైన విభిన్నంగా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా డాక్టర్ బిందు మీనన్ గారు చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.